ఏంటి, ఎలా ఉంది ప్రజెంట్ ఏపీలో రాజకీయ పరిస్థితి ఏ రకంగా ఉందంటారు?
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు కొంచెం గందరగోళంగా ఉన్నాయనేటువంటిది అనిపిస్తూ ఉంది. ఏ పార్టీకి రానున్న ఎన్నికల్లో ఏ పార్టీకి విజయం సాధిస్తుందా అంటే స్పష్టంగా చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి. అధికార పార్టీని చూద్దామంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం, వజ్రాయుధం సంక్షేమ పథకాలు ఒక్కటే. అది తప్ప అధికార పార్టీ విజయం గెలుస్తుంది అని నమ్మకంగా చెప్పడానికి రెండో ఆప్షన్ లేదు. ఇంకా ఉన్నది సింగిల్ ఆప్షన్ ఒకటే, అదొకటే, ఓన్లీ పథకాలు. అదే ఇంకో సైడ్ నుంచి చూసుకుంటే బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉంది తెలుగుదేశం జనసేన కూటమి. ఆ కూటమి విజయం సాధిస్తుందా అంటే వాళ్ళకు కూడా కొన్ని విజయావకాశాలు ఉన్నాయి, అలాగే వ్యతిరేకతలు ఉన్నాయి. కనుక అధికార పక్షం గెలుస్తుందా ప్రతిపక్ష కూటమి గెలుస్తుందా అంటే ప్రస్తుతం ఇప్పటికిప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం స్పష్టంగా చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి.
నిన్నటి వరకు వైసీపీ భారీ స్థాయిలో మెదురు విజయం సాధిస్తుందని చెప్పేసి విశ్లేషణలు చెప్తున్నాయి. తెలంగాణ ఎన్నికల తర్వాత ఈ మార్పు వచ్చింది, ఎందుకు కారణం ఏంటంటారు?
అధికార పార్టీకి విజయావకాశాలు ఉన్నాయంటే జనరల్గా అధికార పార్టీకి విజయావకాశాలు ఉంటాయి, అధికారంలో ఉన్నారు కనుక. కానీ తెలంగాణలో అధికారం ఉన్నటువంటి 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎప్పుడైతే ఓటమి చెందిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, సిస్టర్ స్టేట్ లాంటి మన సహజ తెలుగు మరొక తెలుగు రాష్ట్రం అవుతుందని అక్కడ ప్రభావం ఇక్కడ కూడా చూపిస్తుంది, అక్కడ ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిబింబిస్తాయి అనేటువంటి ఆలోచన కొన్ని వర్గాల్లో నెలకొంది.
అంటే ఉచిత పథకాల వల్లనే మళ్ళీ అధికారంలో రావాలని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైసీపీ కానీ భావిస్తుంది. అది ప్రజలకు పూర్తి స్థాయి నష్టం కలుగుతుందని చెప్పేసి ఇటీవల తెలంగాణలోని ఆర్టీసీ బస్సులు విషయమే ఒకటి ఉదాహరణ చెప్పొచ్చు. దాన్ని మీరు ఏ రకంగా విశ్లేషిస్తారు?
ఈ వాస్తవానికి ఎన్నికల్లో గెలుపే ప్రధాన ధ్యేయంగా చూస్తూ కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు అవసరమైనవి అనవసరమైనవి కూడా సంక్షేమ పథకాలని ప్రజలకి అందజేస్తూ అధిక భారాన్ని ఖజానా మీద మోపుతూ అప్పులు పాలైపోతున్నటువంటి సందర్భాల్లో చాలామంది జాతీయ స్థాయి మేధావులు కానీ, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కానీ ఈ పథకాలు ఇంత పథకాలు అవసరమైనటువంటి అనేక సందర్భాల్లో ప్రశ్నించడం జరిగింది. వచ్చిన ఆదాయంలో కొద్ది శాతం జీతాలకు ఇచ్చి, కొద్ది శాతం అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించి, కొద్ది శాతం సంక్షేమ పథకాలకి అవసరమే. నా దృష్టిలో సంక్షేమ పథకాలు అవసరమే. ఎవరికి? వృద్ధులకి. ఏ పని చేయలేనటువంటి వృద్ధులు, వయసు 60 సంవత్సరాలు పైబడి దేశం కోసమో సమాజం కోసమో కష్టపడిన వాళ్ళకి, అలాగే వితంతు పెన్షన్లు, సామాజిక పెన్షన్లు ఏ రకమైనా కానీ, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఏమైనా కానీ వితంతు పెన్షన్లు కావచ్చు, అంతవరకు సబబే సంక్షేమ పథకం అంటే. అడిగిన వాళ్ళకి, అడగని వాళ్ళకి, ఆటో డ్రైవర్లకి 10,000 అంటున్నారంటే ఇది ఒక విమర్శన కాదండి. వివిధ పథకాల స్కీమ్ తోటి ఎంతసేపు ప్రజల్ని ఒక రకంగా తనానికి కూడా గురవుతుంది. ఇవాళ కొన్ని కొన్ని గ్రామాలకు కానీ కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తే వివిధ వృత్తులు చేసేవాళ్ళు దొరుకుతుల్లా, అది కూడా మరి ప్రభావం చూపిస్తుంది కనుక దాన్ని కూడా వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు ఇది ఎంతవరకు సబబు సమంజసం అనేటువంటిది కూడా ఆలోచించాలి. సంక్షేమ పథకాలు అనేటువంటి అవి నాకు తెలిసినంత వరకు, నాకున్న అవగాహన వరకు సామాజిక పెన్షన్ల వరకు కరెక్ట్ అండి. తర్వాత రైతు బంధు, రైతు పథకాలు కూడా కొన్ని ఉన్నాయి, రైతులకు కూడా న్యాయంగా ఇవ్వాల్సిందే, అంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఇక అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి రకరకాల పేర్లతోటి ఈ ప్రజాధనాన్ని అప్పులు చేసి మరి కూడా పంచిపెడతాం అనేటువంటిది అది కొంచెం బాధాకరమైనటువంటి విషయం.
అయితే వచ్చే ఎన్నికల్లో విపక్షాలన్నీ కలిసి అధికార పార్టీ మీద దాడి చేసే విధంగా పోటీకి దిగుతున్నాయి అన్నారు.
జాతీయ స్థాయిలోనండి, రాష్ట్ర స్థాయిలో.
అవి రాష్ట్ర స్థాయిలో ఏపీలోను ఆ ప్రభావం ఎలా ఉంటుందంటారు? వచ్చే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుని ప్రజలు సమర్థిస్తున్నారా లేదా?
జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తుని ప్రజలు అంగీకరిస్తారా అంటే ప్రస్తుతం ప్రభుత్వం మీద కొన్ని వర్గాలు వ్యతిరేకత నెలకొంది. కొన్ని వర్గాల్లో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. 50% ఓట్లు అధికార పార్టీకి వచ్చినాయి, 41% ప్రతిపక్షానికి వచ్చింది, 6.8% వారి మిత్రపక్షానికి వచ్చింది. అంటే టోటల్గా 41 + 6.7 47.8% ప్రతిపక్షం చేతిలో ఉన్నాయి, 51% అధికార పక్షం చేతిలో ఉన్నాయి ఆనాడు 2019 సంవత్సరం ఎన్నికల్లో. ఇవాళ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. విడివిడిగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ వారి మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ కానీ ఇప్పుడు కలిసి ఒకే కూటమి కింద ముందుకు వస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఒక పక్కన చూస్తే ప్రభుత్వానికి అంతకుముందు ఎవరైతే 51% మంది ప్రజలు మద్దతుగా ఉన్నారో వాళ్ళల్లో చాలా వర్గాలు ఇవాళ చూస్తున్నాం. ఉదాహరణకి అంగన్వాడీ ఇవాళ సమ్మె చేస్తున్నారు. అంటే ఇవాళని కాదు, ఛానల్ బట్టి వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయి. ఉదాహరణకి 5 years back ఆయన అధికారంలోకి రానప్పుడు తెలంగాణ కంటే కూడా ఒక 1000 రూపాయలు మీకు అదనంగా ఇస్తా అన్నారు. ఇవ్వలా, ఇంతవరకు ఇవ్వలా. అలాగే ఆయా వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు, ఆయాలు, మరి వీళ్ళందరూ కూడా ఇవాళ సమ్మెబాట పడతాం మనం చూస్తున్నాం. ఓ పక్కన ఉద్యోగస్తులు చూస్తే వాళ్ళకి పెన్షన్ విధానం, పాత పెన్షన్ విధానం కొనసాగిస్తాను అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి 4.5 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇవాళ పెన్షన్ విషయం ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవట్లా. వారందరూ కూడా లోపల బాధలు పడుతున్నారు. ఓ పక్కన ఉపాధ్యాయులను చూస్తే వారు కూడా ఇదే స్కీము వర్తిస్తుంది కనుక వారు కూడా పెన్షన్ విషయంలో చాలా బాధపడుతున్నారు. వాళ్ళ పాత పెన్షన్ విధానమే మెజారిటీ ఉద్యోగులు, ఉపాధ్యాయుల సంఘాలు కూడా కోరుకుంటున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం అందుకు ససేమిరా అనేటువంటి కారణంగా మరి ఆ సెక్షన్స్ అందరూ కూడా వ్యతిరేకిస్తారని అనుకుంటున్నాను. అలాగే పోలీసు వ్యవస్థలో కూడాను ఒకే సామాజిక వర్గాన్ని వారికి పెద్దపీట వేస్తూ మిగతా సామాజిక వర్గాల వారిని లూప్ లైన్లో పెడుతూ మరి వారందరిలో కూడా లోపల అంతర్మదనం రకరకాలుగా, అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాల్సిందే, కానీ లోపల బాధపడుతూ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఈ రోజున ఉద్యోగ, ఉపాధ్యాయ, పోలీసు వ్యవస్థలో మెజారిటీ మెజారిటీ సెక్షన్స్ మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు.
అంటే వీళ్ళంతా జనసేనకి తెలుగుదేశం డైవర్ట్ అవుతాయంటారా?
అది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి ఉంది. ఒక పక్కన జనసేన పార్టీ ప్యాటర్న్లో ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడిని నమ్మొద్దని చెప్పి అందులో ఒక 40-50% మంది ప్రజలు ఆ సెక్షన్స్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. గతంలో కూడా ఆయన అవసరానికి వాడుకుని వదిలేస్తాడు అనేటువంటి ఒక స్లోగన్ నడుస్తూ ఉంది. దాంతో దానికి తోడు ఆయన ఆ జనసేన పార్టీ అధినేత ఈ మధ్యన ఏమంటున్నారు, మీరు ఎవరో నేనేం చెప్తే అదే మీకు శాసనం, మీరు ఎవరన్నా ప్రశ్నిస్తే మిమ్మల్ని అధికార పార్టీ కోవర్ట్లుగా పరిగణిస్తాననేటువంటి విధానం, అది కూడా సరైనటువంటి సందేశం వెళ్ళటంలో ఆ కేడర్కి. అసలు కేడరే తక్కువ జనసేన పార్టీకి, ఉన్నదంతా అభిమానులే. అభిమానుల్ని కేడర్గా మలుచుకోవాల్సినటువంటిది ఆ వ్యవస్థ ఇంతవరకు లేదు, పొలిటికల్ ఫ్లేవర్ లేదు. తెలుగుదేశం పార్టీకి మాత్రం కేడర్ ఫుల్గా ఉంది, దాంట్లో నో డౌట్. కానీ మరి వీళ్ళిద్దరూ కలయికని ప్రజలు ఎలా స్వాగతిస్తారు అనేటువంటిది కూడా కొంతవరకు ఆమోదించవచ్చు. కానీ మరి ఒక సెక్షన్ పీపుల్ మాత్రం నమ్మదగ్గ వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది.
అంటే ఓట్లు డైవర్ట్ అవుతాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు, తెలుగుదేశం నుంచి వైసీపీ జనసేనకి, జనసేన నుంచి తెలుగుదేశానికి డైవర్ట్ అవుద్ది అంటున్నారు. కొంతమంది అయితే అది అయ్యే ప్రసక్తి లేదంటున్నారు. మీరేమంటారు?
తెలుగుదేశం పార్టీ ఓట్లు జనసేనకి వాళ్ళు కూటమిగా ఉన్నప్పుడు మారతాయా అంటే అది అనుమానాస్పదం అండి. అలాగే జనసేన పార్టీ ఓట్లు 100కి 100 గంపగుత్తగా తెలుగుదేశం పార్టీకి చేరతాయా అంటే కూడా అది కూడా అనుమానమే. ఎందుకంటే ఈ ఒకరినొకళ్ళు దిగువ స్థాయిలో పూర్తిగా విశ్వాసం కలిగించలేకపోతుంది కూటమి, పూర్తి స్థాయిలో విశ్వాసం కలిగించలేకపోతుంది.
అంటే ఏ రాజకీయ పార్టీని కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదంటారు ఇప్పుడు.
ప్రస్తుతం కొంచెం గందరగోళంగా ఉందండి. అధికార పార్టీకి ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఇందాక నేను చెప్పాను, వజ్రాయుధం. అది అధికార పార్టీకి ఉన్నటువంటి చేతిలో ఉంది ఒకే ఒక వజ్రాయుధం సంక్షేమ పథకాలు. అట్ the same time ఆ పేరుతోటి రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అనేటువంటిది మేధావులు ఆలోచన పరిగణలోకి తీసుకుంటున్నారు ఆ విషయాన్ని. అలాగే విపక్షాలు కూడాను జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఎంత బలంగా ఉందని అనుకుంటున్నప్పటికీ కూడా కొంతమంది ఓట్లు 100కి 100% బదిలీ అవుతాయి అనేటువంటి నమ్మకం నాకు లేదు.
చివరిగా జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జీలు మారుస్తున్నాడు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారుస్తున్నాడు, దానివల్ల ఏమైనా మెరుగుపడుతుందంటారా? వచ్చే ఎన్నికల్లో అతని పార్టీకి విజయ అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉందంటారా, లేదా మైనస్ అయ్యే అవకాశం ఉందంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 151 మంది ఎమ్మెల్యేలు కానీ లేకపోతే టోటల్గా 175 స్థానాలు అసెంబ్లీ స్థానాల్లో కానీ ఆయన ఎవరినైనా మార్చుకునే స్వేచ్ఛ ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. కానీ ఆయన ఇంత ముందస్తుగా ఓ పక్కనేమో తెలంగాణ ఫలితాలు వచ్చినాయి. తెలంగాణ ఫలితాలు వచ్చిన వెంటనే ఒక ఎమ్మెల్యే గారేమో ప్రాథమిక సభ్యత్వానికి అడిగి రాజీనామా చేశారు మంగళగిరి శాసనసభ్యులు. ఇమీడియట్గానే స్పందించి 11 చోట్ల నేను మార్చేస్తున్నాను అని అంటూనే మరొక చోట 41 చోట్ల మార్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు హింట్స్ ఇస్తున్నారు పబ్లిక్లోకి. తెలంగాణ రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఈ రకమైనటువంటి భావన, ఆయన ఆలోచన విధానం వచ్చేసరికి అప్పుడు దాకా విశ్వాసంతో ఉన్నవాళ్ళు కూడా అమ్మో అధికార పార్టీ గెలవదేమో అనేటువంటి అనుమానాల్ని వారి చేతల ద్వారా, వారి తీరు ద్వారా ప్రజల్లోకి ఒక రాంగు సందేశం వెళ్తుంది.